నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి బుధుడు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని, సింహ, కన్య, తుల, వృశ్చిక రాశుల్లో చంద్ర సంచారం. ఈ వారం గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. ఎక్కువ శ్రమ చేయాల్సిన అవసరం ఉంది. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి బాగా ఎక్కువగా ఎక్కువసేపు కష్టపడి చదువుకో చదువుకోవడం మంచిది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలంగా లేదు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కలిసి వస్తాయి. ఈ వారంలో ఆరోగ్య సంబంధంగా చిన్న చిన్న కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. సమయానికి ఆహారం తీసుకోవడం మంచిది. అంతేకాకుండా ప్రయాణాలలో ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. నెమ్మదిగా ఉండడం మంచిది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారంలో మేషరాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. అంతేకాకుండా సూర్యునికి రాగి చెంబుతో అర్ఘ్యం ఇవ్వడం కూడా మంచిది. ఈ వారంలో మేషరాశి వారు ఓం ఆదిత్యాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తిలో ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ ఏ ఉద్యోగం చేసినటువంటి వారికైనా పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసినటువంటి వారికైనా ఈ వారం అంత బాగలేదు, అనుకూలమైన సమయంగా లేదు. ఏ వ్యాపారమైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంది. కుటుంబంలో కుటుంబ సభ్యులందరి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది, అన్యోన్యతాభావంగా ఉంటారు. అంతేకాకుండా ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించడం జరుగుతుంది, అది అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది, అనుకూలమైన సమయంగా ఉంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు.
ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వీరు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం మంచిది. ఆవునేతి దీపం పెట్టి అరటిపండు నైవేద్యం పెట్టడం మంచిది. అంతేకాకుండా ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రాదు, అనుకూలంగా లేదు. విద్యార్థులకు స్థిర మనసు స్థిరంగా ఉండదు. బాగా ఎక్కువసేపు కష్టపడి చదవలసిన అవసరం ఉంది. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం కలిసి రావు. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, లేకపోతే ఇంట్లో అయినా ఆవునేతి దీపం పెట్టి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టి హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. ప్రతిరోజు ఓం మారుతాత్మజాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. నూతన ఉద్యోగ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం, రాయడం జరుగుతారు. పోటీ పరీక్షలకు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అందరి మధ్య, కుటుంబ సభ్యులందరి మధ్య అవగాహన లోపం ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ప్రతిరోజు గణపతిని పూజించడం మంచిది. ఈ వారం రోజులు గణపతి వద్ద గరిక పెట్టి స్వామికి గంధం రాసి బొట్టు పెట్టి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టి పూజించుకోవడం మంచిది. ఓం హేరంబాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత simharasi. simharasi వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఏ ఉద్యోగం చేసే వారికైనా ఈ వారం బాగుంటుంది.
వారు దీర్ఘకాలికంగా అనుకునేటటువంటి ఉద్యోగరీత్యా అనుకునే పనులు అవుతాయి. అంతేకాకుండా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఓర్పుగా సంయమనం పాటించుకోవడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. నరాలకి సంబంధించిన, కాళ్లకి సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. అంటే లక్ష్మీ నరసింహస్వామి ఫోటోకి గంధం రాసి బొట్టు పెట్టి పూజించి స్వామికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. ప్రతిరోజు చేస్తే మంచిది. లేకపోతే శనివారం మంగళవారం చేసినా కూడా బాగుంటుంది. ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత kanyarasi. kanyarasi వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ వారం ఏ వ్యాపారస్తులకైనా అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులు కూడా ఎక్కువ కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరి మధ్య, కుటుంబ సభ్యులందరి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కాళ్లకు, శిరస్సుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. అంత బాగలేదు. జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు ఈశ్వరుణ్ణి పూజించుకోవడం మంచిది. స్వామికి గంధం రాసి బొట్టు పెట్టి పూజించి ఒక అరటిపండు నైవేద్యం పెట్టడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, పదకొండు ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకుని చెప్పడం, రాయడం జరుగుతుంది. పోటీ పరీక్షలకు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది.
భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం ఉండదు. వివాహాది శుభ శుభకార్యాల ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు, అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వీరు ప్రతిరోజు సూర్యునికి నమస్కారం చేసుకోవడం మంచిది. రాగి చెంబుతో అర్ఘ్యం ఇవ్వడం మంచిది. ఓం ఆదిత్యాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. చేసే వృత్తిలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కలిసి రావు, అనుకూలమైన సమయం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ వారం కలిసి రాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. శిరస్సుకు సంబంధించిన నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు ఈశ్వరుణ్ణి పూజించడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఇంట్లో అయితే దీపం వెలిగించి ఓం నమ శివాయ అని ఒక ఐదు సార్లు చదువుకొని బెల్లం నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం మంచిది. ఓం సర్వేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. వారు చేసేటటువంటి వృత్తిరీత్యా మంచి అభివృద్ధి ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాల్సిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది, కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలం కాదు, కలిసి రాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. కాళ్ళకి సంబంధించిన, నడుముకి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. ఎర్రని పుష్పాలతో పూజించి ఎర్రటి పండు నైవేద్యం పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది.
లేకపోతే మంగళవారం పూజించినా కూడా బాగుంటుంది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగం చేసే వారికైనా ఈ వారంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. ఏకాగ్రత తగ్గుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వీరు ప్రతిరోజు ఈశ్వరుణ్ణి పూజించటం మంచిది. ఆవునేతి దీపం వెలిగించి పటికి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. లేకపోతే సోమవారం రోజు పూజించినా బాగుంటుంది. ఓం త్రయంబకాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తిలో బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలకు రాసే వారికైనా అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ప్రతిరోజు సూర్యునికి నమస్కారం చేసుకోవడం మంచిది. రాగి చెంబుతో అర్ఘ్యం ఇవ్వడం మంచిది. వీరు ఓం భాస్కరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఏ ఉద్యోగం చేసే వారికైనా ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది ఈ వారంలో. అంతేకాకుండా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా లేదు. మనసు స్థిరంగా ఉండదు. కాబట్టి శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది.
వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అంత అనుకూలంగా లేదు. ఈ వారంలో నమ్మిన వారి వలన ధన నష్టం కలుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ప్రతిరోజు ఈ వారంలో ఈశ్వరుణ్ణి పూజించడం మంచిది. ఓం నీలకంఠాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.